Joseph మర్ఫీ రాసినటువంటి the power of subconscious mind book అందరికీ తెలిసిందే. సో అదే వ్యక్తి రాసినటువంటి మరో బుక్ ఎస్పెషల్లీ కంప్లీట్గా మనీకి సంబంధించి your infinity power to be rich, తెలుగులో సంపన్నులను కావించే మీ అనంత శక్తి అని ఉంది. దీన్ని అంటే చాలామంది మనీ గురించి డౌట్స్ అడుగుతూ ఉండడం వలన సో సడన్గా ఒక థాట్ వచ్చింది, ఇందులో ఉన్న విషయాలని కొన్ని భాగాలుగా ఇందులో ఉన్న విషయాలని మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఈ నాలెడ్జ్ మీకు మనీ మేనిఫెస్టేషన్లో సో మీలో ఉన్న పవర్తో కనెక్ట్ కావడంలో మీకు సహాయపడవచ్చు. అంటే కేవలం మనీ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాకుండా సో దేన్నైనా మేనిఫెస్ట్ ఎట్లా చేసుకోవాలి అనే దానికి సంబంధించినటువంటి టెక్నిక్స్, మెథడ్స్ ఇందులో చాలా ఉంటాయి. అవి మీకు చాలా యూజ్ అవుతాయి. మొత్తం ఇందులో ఫిఫ్టీన్ చాప్టర్స్ ఉన్నాయి. అందులో జస్ట్ కొన్ని అట్లా చదివి వినిపిస్తాను చాప్టర్స్ ఏ రకంగా అనేది. సో అనంతమైన సంపద మనలోనే ఉంది. సో మనలో ఉన్న సంపదని కనుగొనగలిగితే బయట సంపదను సృష్టించగలుగుతాం అన్నట్టుగా మొదటి రెండు చాప్టర్లు ఉన్నాయి. మనలో ఉన్న జ్ఞానమే మన సంపద. భగవంతుడితో అంటే మనలో ఉన్న శక్తితో, అనంతమైన శక్తితో భాగస్వామ్యాన్ని ఏర్పరచుకుని ద్వారా ఏ రకంగా మన మనీని సృష్టించుకోవచ్చు, ఏ రకంగా ప్రేయర్ చేయాలి, ప్రార్థించడం ద్వారా సంపన్నుడిగా ఎట్లా ఎదగాలి. సో టెన్ పర్సెంటేజ్ రూల్ అంటారు. అంటే పదో వంతు, అంటే మనకు వచ్చిన సంపదలో దాంట్లో టెన్ పర్సెంట్ ఇవ్వాలి. సో అలా ఇస్తూ కూడా మనల్ని మనల్ని మనం సో రిచ్గా చేసుకోవచ్చు. ధనికులు మరింత ధనికులు అవుతారు, ఇదొక చాప్టరు. సో అన్ని వ్యవహార అన్ని వ్యవహారాలు కూడా దేవుడే. అండ్ సో మనం అభివృద్ధి సూత్రం అంటే డెవలప్ కావాలంటే ఉన్న సూత్రం ఏంటి, సో విజువలైజేషన్ యొక్క పవరు, తర్వాత మనం ఉన్నత స్థాయికి ఏ రకంగా చేరుకోవాలి, కృతజ్ఞత, ఇదొక చాప్టర్. కృతజ్ఞత నిండిన హృదయము డబ్బును ఆకర్షిస్తుంది. మాటలకున్న శక్తి ద్వారా సంపద ఏ రకంగా సృష్టించవచ్చు, అండ్ నిశ్శబ్దం ద్వారా ఏ రకంగా డబ్బును సృష్టించవచ్చు. ఇవన్నీ చాప్టర్స్ యొక్క అవుట్లైన్. ఓకే, అందులో మొదటి చాప్టర్ అంటే సో ఖచ్చితంగా చాప్టర్ వైజ్ చెప్తానని ఏమీ లేదు, జస్ట్ నేను చూస్తూ ఉంటాను. చూసినప్పుడు అందులో కొన్ని స్టోరీస్ కావచ్చు, కొన్ని టెక్నిక్స్ కావచ్చు, కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ని, ఎసెన్స్ని నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఇందులో మొదటి విషయం, మన హృదయంలో ఉన్న దేవుడితో, అంటే మన హృదయంలో ఉన్న ఒక హయ్యర్ పవర్తో, మీకు దేవుడు అని నచ్చితే దేవుడు అని పెట్టుకోవచ్చు, అండ్ హయ్యర్ పవర్, కాన్షియస్నెస్, మీకు నచ్చిన పేరు పెట్టుకోవచ్చు. ఇది శరీరాన్ని మనసుని మించినటువంటి ఒక శక్తి. మన హృదయంలోనే ఉన్న దేవుడితో మమేకమైపోతే అది మనల్ని శ్రీమంతుడిగా చేస్తుంది. అంటే మనలో ఉన్న శక్తితో మనం కనెక్ట్ అయితే ఆ భావన అనేది మనల్ని శ్రీమంతుడిగా చేస్తుంది. అదే మనల్ని అది మన దగ్గరికి డబ్బును ఆకర్షించేలా చేస్తుంది అనేది ఫస్ట్ పేజీలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన పాయింట్. సో ఇక్కడ ఈ విశ్వంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక, మానసిక, భౌతిక పరమైన సంపదలన్నీ కూడా ఆ లోపలున్న శక్తిదే. సో మనం ఆ లోపలున్న ఆ శక్తిని, అంటే అనంతమైన నిధి నిక్షేపాలని మనలోనే ఉన్నాయి అనేది చాప్టర్ పేరు. సో మన లోపల ఉన్నటువంటి ఆ శక్తిని కనుక మనం కనెక్ట్ అయితే సో బయట సంపదని చాలా తేలిగ్గా సృష్టించుకోవచ్చు అనేది మొదటి పేజీలో ఉన్నటువంటి సారాంశం. కొంతమంది పేదరికాన్ని బాగా హైలైట్ చేసి చెప్పుకుంటా ఉంటారు. బట్ పేదరికంలో సద్గుణం అంటూ ఏమీ లేదు, అదొక మానసిక జాడ్యం. అంటే సో పేదరికం అని అంటున్నప్పుడు మీరు అంటే మీకు డబ్బు అవసరం ఉండి డబ్బుతో ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా సో మీరు పేదరికాన్ని గొప్పగా చేసి మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా అదొక రకమైన మానసిక జబ్బు. లేదా అలా కాకుండా మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, సో అన్నిటినీ త్యజించేసి ఒక సన్యాసులుగా మారి పూర్తి పేదవారిగా ఉండడం అది చాయిస్, అది వేరే విషయం. చాయిస్తో పేదరికంగా ఉండడం, లేదంటే చాయిస్ ద్వారా అన్నింటిని వదిలేసి ఏమీ లేకుండా చాలా సింపుల్గా ఉండడం అనేది అది మన చాయిస్. అట్లా కాకుండా లోపల ఎన్నో కోరికలు పెట్టుకొని కూడా బట్ ఆ కోరికలను తీర్చుకునే మార్గం లేకనో, శక్తి సామర్థ్యాలు లేకనో, ఇక డబ్బు గురించి తక్కువ చేసి మాట్లాడుతూ డబ్బుదేమున్నది అని అనుకుంటూ ఈ రకమైన మాటలు మాట్లాడడం అనేది ఒక రకమైన మానసిక జబ్బు. ఓకే, సో దాన్ని మనం మనలో నుంచి నిర్మూలించాలి. నిజానికి మన శక్తి సామర్థ్యాలన్నీ ఈ ప్రపంచానికి అందించడానికే మనం ఉన్నమాట. సో మీరు మీ మీరు మీ శక్తి సామర్థ్యాలన్నింటిని కూడా విస్తరించుకుంటూ, మీలో ఉన్న శక్తి సామర్థ్యాలను విస్తరించుకుంటూ, మీరు ఆనందిస్తూ, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఆనందాన్ని పంచుతూ, ఈ ప్రపంచంలో విశ్వంలో ఉన్న సంపదనంతటిని కూడా అనుభూతి చెందడానికి, అనుభవించడానికి మీరు ఇక్కడ ఉన్నారు అని చాలా అద్భుతమైన వాక్యం కదా. So you are born to be rich. మీరు పుట్టింది మీరు కోరుకున్న జీవితాన్ని అనుభవించడానికి, అనుభూతి చెందడానికి, ఆస్వాదించడానికి. ఓకే, సో మరి అలాంటి జీవితాన్ని ఏ రకంగా పొందవచ్చు అంటే ఆ సిరి సంపదలు పొందే శాస్త్రం ఏంటంటే నమ్మకం అనే న్యాయంపై ఆధారపడి ఉంటుంది. ఎవరైతే విశ్వసిస్తారో వారికి అన్ని సాధ్యమవుతాయి. ఇది బైబిల్లో ఉన్న ఒక వాక్యం అంట. ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే నమ్ముతారో వారికి అది సాధ్యమవుతుంది. సో విశ్వసించడం అని అంటే ఏంటంటే నిజమని ఒప్పుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, మీ దగ్గర ఇప్పుడు డబ్బులు లేదు, మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీ చుట్టూ డబ్బులు లేదు, చాలా సమస్యలో ఉండొచ్చు. కానీ మీ మనసులో ఆ డబ్బు నా సొంతమవుతుంది, ఆ డబ్బే నేను, ఆ డబ్బు నా సొంతం అవుతుంది, నా దగ్గరికి వస్తుంది అని మీ మనసు కనుక అంగీకరించగలిగితే, మీ మనసును కనుక మీరు అంగీకరించేటట్టు చేయగలిగితే ఖచ్చితంగా ఏదో ఒక మార్గం ద్వారా ఆ డబ్బు మీ దగ్గరికి వస్తుంది. సో మీరు ఆ సంపద అంతా నాది, నేను దాన్ని పొందబోతున్నాను, దాన్ని స్వేచ్ఛగా ఖర్చు పెట్టబోతున్నాను, తద్వారా నేను ఒక మంచి అద్భుతమైన జీవితాన్ని జీవించబోతున్నాను అనే భావన కనుక మీలో కలిగితే ఆ సంపద మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కేవలం మీరు చేయాల్సింది ఇక్కడ ఏంటంటే, మీరు ఎంత నమ్ముతున్నారు, ఎంత సంపదకు అర్హులు, ఎంత అనుభూతి చెందడానికి, ఎంత సంపదని అనుభవించడానికి మీరు అర్హులు అని మీరు నమ్ముతున్నారు అనే దాన్ని బట్టే మీ జీవితంలోకి వచ్చే సంపద ఉంటుంది. సో మీరు మంచివారా, చెడ్డవారా, కష్టపడుతున్నారా, కష్టపడట్లేదా, ఇదేది కాదు. సో మనల్ని శ్రీమంతులుగా అండ్ లేదంటే డబ్బున్న వారిగా చేసే శాస్త్రం ఏంటంటే, ఎంత డబ్బు అనుభవించడానికి, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతిదాన్ని అనుభవించి ఆస్వాదించే హక్కు నాకుంది అనే ఆ లోపలున్న ఆ భావన మన దగ్గరికి డబ్బు, అలాంటి భావన మన దగ్గరికి డబ్బే ఎత్తుక్కుంటూ వచ్చేస్తూ ఉంటుంది. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి దాన్ని అనుభూతి చెందడానికి, ఆస్వాదించడానికి మీరు అర్హులే. సో దీనికోసం ఏమైనా చేయాలి అంటే ఏమీ లేదు, కేవలం ఈ భావనను మీ మనసులోకి తీసుకెళ్తే చాలు. సో మీరు ఇక్కడికి వచ్చింది కష్టపడడానికి కాదు, బాధలు పడడానికి కాదు. ఇక్కడ ఏ దేవుడు మీకు ఏ కష్టాలు కూడా పెట్టడు. అది కేవలం మన మనసు కల్పిస్తున్నటువంటి భ్రమ నిజానికి. సో మీ జీవితంలో అత్యుత్తమమైనదే జరుగుతుంది అని ఎదురు చూడండి, ఖచ్చితంగా మంచే జరుగుతుంది. మీ జీవితంలో మీరు ఊహించిన ఊహించిన దానికంటే సంపద వస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా మీరు అత్యుత్తమమైన దాన్ని పొందబోతున్నారు. సో ఎప్పుడైనా మీ ఆలోచన ఈ రకంగా కనుక ఉంటే ఫలితాలు కూడా అదే రకంగా ఉంటాయి. ఇది విశ్వ నియమం, ఇది లా ఆఫ్ యూనివర్స్. సో ఎవరైతే వారిలో ఉన్న అనంతమైన శక్తి అనంతమైన శక్తిని గ్రహిస్తూ ఆ సంపదని అనుభూతి చెంది ఆస్వాదించే అనుభవించే హక్కు నాకుంది అని ధైర్యంగా ప్రకటించగలుగుతారో వాళ్ళు దాన్ని తప్పక పొందుతారు. సో ఇక మీ చాయిస్, మీరు ఏ రకంగా జీవించడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయనే విషయాన్ని దయచేసి పక్కన పెట్టండి. సో మీ మనసులో గతంలోకి వెళ్ళి వచ్చిన విషయాలని పక్కన పెట్టేసి ఇప్పుడు మీరు ఏం చెప్పబోతున్నారు అది మీ భవిష్యత్తుగా రూపుదిద్దుకుంటుంది. సో మీరు మీ హృదయంలోకి వెళ్ళి మీ హృదయంలోకి వెళ్ళి ఏం మాట్లాడుతున్నారు? ఎస్, ప్రపంచంలో ఉన్న సంపద అంతనే కూడా నేను అనుభూతి చెందడానికి అర్హున్నే. అలా అర్హత పొందడానికి కావాల్సిందేమీ లేదు, కేవలం మీ హృదయపూర్వకంగా ఒక మాట చాలు, అది నా స అది అది నా సొంతం అవుతుంది. సో ఇప్పుడు సంపద మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అసలు ఇది ఎంత అద్భుతంగా ఉంది చూసారా అండి. కేవలం మీ మాత్రం సరిపోతుంది. కేవలం మనస్ఫూర్తిగా ధైర్యంగా ప్రకటించుకోవడం చాలు.
ఇది నిజంగా చాలా అద్భుతంగా, అంటే నాకైతే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మరి మీరు దీన్ని ఏ రకంగా అనుభూతి చెందుతున్నారో నాకు తెలియట్లేదు, కానీ మనం నేను చిన్నప్పటి నుంచి మనం అందరం కూడా వింటూ పెరిగాం, ఇలా ఉండాలి అలా ఉండాలి. కేవలం మీ మనసులో దీన్ని అనుభూతి చెందడానికి, డబ్బులని అనుభూతి చెందడానికి మీరు అర్హులే. ఎంత ఖర్చు పెట్టుకున్న స్వేచ్ఛగా ఖర్చు పెట్టుకొని డబ్బు ద్వారా పొందే సుఖాలని, కంఫర్ట్స్ని, లగ్జరీస్ని ఎక్స్పీరియన్స్ కావడానికే మీరు ఇక్కడ ఉన్నారు. ఇంకో మంచి విషయం ఏంటంటే, అసలు మీరు ఆ డబ్బు పొందడానికి అంతర్లీనంగా దానికి కావాల్సిన గుణాలు, విశేషణాలు, శక్తులు అన్నీ మీలో ఉన్నాయి. ఇప్పటికే మీలో ఉన్నాయి. వాటిని మీరు పొందాల్సిన అవసరం లేదు. ఓకే, అన్నీ మీలోనే ఉన్నాయి. కేవలం ఆ మీలో ఉన్నాయనే గ్రహింపు చాలు, డబ్బు మీ దగ్గరికి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సో మీరు ఇక్కడ ఉన్నది ఏదో బ్రతుకు తెరువు కోసం సంపాదించడానికి కాదు. మీరున్నది మీలో ఉన్న జీవితాన్ని, జీవాన్ని వ్యక్తం చేయడానికే. ఇక్కడ ఒక బిజినెస్ పర్సన్, ఒక వ్యాపారి, తను చాలా కష్టాల్లో, నష్టాల్లో ఉన్నప్పుడు అతను Joseph మర్సీ Joseph మర్ఫీని కలిశాడు. కలిసి తన బాధ అంతా ఇలా చెప్పుకున్నాడు. నా యొక్క బ్రదర్ ఉంటాడు, ఇలాంటి ఒక బిజినెస్ స్టోర్. సో ఆ వ్యాపారి Joseph మర్ఫీకి ఈ రకంగా చెప్తున్నాడు, అతను ఒక స్టోర్ నడిపిస్తున్నాడు, నా బ్రదరు, నేను ఒక స్టోర్ నడిపిస్తున్నాను. బట్ నాలాంటి వ్యాపారమే తను చేస్తున్నప్పటికీ కూడా నా బ్రదరు చాలా అద్భుతంగా నడిపిస్తున్నాడు. తన స్టోర్ ఏమో ఇక్కడి నుంచి కొద్ది దూరంలో ఉంది. ఇద్దరు సేల్స్ పర్సన్ నియమించుకున్నాడు. విపరీతంగా డబ్బులు వస్తుంటాయి అక్కడికి. అంటే స్టోర్కి కస్టమర్స్ కూడా వస్తూ ఉంటారు. అతను ఎప్పుడు కూడా డబ్బులో మునిగి తేలుతూ ఉంటాడు, చాలా ఆనందంగా ఉంటాడు. మరి నా పరిస్థితి ఏమో చాలా అధ్వాన్నంగా ఉంది, ఆదాయం ఏమో చాలట్లేదు. సో మరి నా స్టోర్ ఉన్నటువంటి ప్లేసా, వాతావరణమా, లేకపోతే నా స్టోర్లో ఉన్న సరుకుల ప్రాబ్లమా, అసలు ఏది కారణమై ఉంటుందో? మరి అతని ఇదేమో చాలా అద్భుతంగా నడుస్తుంది, నాదేమో అసలు నడవట్లేదు ఏంటి అని చెప్తే, అప్పుడు Joseph మర్ఫీ ఈ రకంగా చెప్పాడు. సో ఇవేవి కారణం కాదు, కేవలము మీ మనసులో సంపదను పొందడానికి నేను అర్హుణ్ణి కాదు అని ఒక భావన ఉంది, తెలుసో తెలియకో. సో దాని మూలానే మీరు సంపదని ఆకర్షించట్లేదు, డబ్బును ఆకర్షించట్లేదు అనే విషయాన్ని ముందు అతనికి అర్థమయ్యేటట్టు చెప్పాడట. సో ఆ తర్వాత ఈ రకంగా వివరించాడు. కొంతమంది ఎంతో ప్రతిభ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు డబ్బుని సంపాదించలేకపోతారు. కొంతమంది తక్కువ ప్రతిభ ఉన్న వాళ్ళైనా సరే, తక్కువ చదువుకున్న వాళ్ళైనా కూడా సో వాళ్ళు ఎంతో డబ్బుతో కోరుకున్న వీరిని కూడా పొందుతూ ఉంటారు. దీనికి గల కారణం ఏంటంటే మీరు ఎంత ప్రతిభావంతులు, మీ దగ్గర ఎంత జ్ఞానం ఉన్నది అనేది కాదు. సో మీ లోపల ఈ జీవితాన్ని కానీ ఈ డబ్బును కానీ అనుభవించడానికి నేను అర్హుణ్ణే, అది నా దగ్గరికి వస్తుంది, దాన్ని పొందగలిగేటువంటి ఆ హక్కు నాకుంది, దానికి నేను అర్హుణ్ణి అనే ఒక భావన చాలు. ఆ భావన మీ దగ్గరికి డబ్బు వచ్చేటట్టు, ఆ రకంగా పరిస్థితులన్నింటినీ కూడా మార్చేటట్టు చేస్తుంది అని ఎక్స్ప్లెయిన్ చేసి అతనికి త్రీ స్టెప్ మెథడ్ ఇచ్చాడు. ఈ త్రీ స్టెప్స్ కూడా ఒక రకంగా అటు ఇటుగా అంతా ఒకటే రకంగా కనిపించింది. బట్ ఇక్కడ నేను ఇందులో ఉన్న విధంగా కొంచెం అటు ఇటుగా మార్చిన పద్ధతిలో ఏదో మాట్లాడుతున్నాను. మీకు తోచిన పద్ధతిలో మీరు దీన్ని ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఇలా ఈ మూడు విధానాల త్రీ స్టెప్ ప్రాసెస్ని Joseph మర్ఫీ అతనికి చెప్పిన కొద్ది కాలంలోనే అతని బిజినెస్ బాగా డెవలప్ అయింది. సో అందులో మొదటిది, ఎప్పుడైనా సరే ఆర్థిక విషయాల ప్రస్తావన వచ్చినప్పుడు, జీవితానికి సంబంధించిన ప్రస్తావన వచ్చినప్పుడు నీలో ఉన్న శక్తి యుక్తుల మీద దృష్టి పెట్టు. నీలోనే ఒక శక్తి ఉంది, ఆ శక్తి నీ అవసరాలన్నీ కూడా తీరుస్తుంది అని. సో గంటలో ఒక యాభై నుంచి వంద సార్లు ఇలా మనసులో పట్టుదలతో అనుకుంటూ ఉండు. ఎందుకంటే మొదట్లో నీకు మనసు బహుశా పూర్తిగా అనుకోలేకపోవచ్చు, అటు ఇటు డీవియేట్ కావచ్చు. బట్ సో నీకు కష్టాలు సమస్యలు వచ్చినప్పుడల్లా నీలోనే ఉన్న శక్తి నిన్ను కాపాడుతూ ఉంటుంది, నీ అవసరాలకి డబ్బు సమకూరుస్తూ ఉంటుంది అన్న భావనని తెచ్చుకుంటూ ఉండు. ఎస్, నాలోనే ఒక శక్తి ఉంది, అది నా అవసరాలను తీరుస్తుంది, నాలో ఉన్న శక్తి అది నా అవసరాలన్నింటినీ కూడా తీరుస్తుంది అని వీలైనన్ని సార్లు రోజులో ఇలా అనుకుంటూ ఉండు. ఇది మొదటి స్టెప్. సో రెండోది, సో సెకండ్ది ఏంటంటే, నా స్టోర్ రోజు రోజుకి, నా సేల్స్ రోజు రోజుకి బాగా ఇంప్రూవ్ అవుతున్నాయి, నా సేల్స్ రోజు రోజుకి బాగా ఇంప్రూవ్ అవుతున్నాయి, నా జీవితంలోకి నేను సంపదను ఆకర్షిస్తున్నాను అన్న భావాన్ని కూడా మనసులోకి రానివ్వు. సో ఇక మూడోది, ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు, సో లేని వాటి గురించి కాకుండా, రోజు రాత్రి పడుకునే ముందు లేని వాటి గురించి కాకుండా నీ దగ్గర ఉన్నటువంటి మంచి విషయాల్ని తలుచుకుంటూ, సో నీలో ఉన్న శక్తి, నీలో ఉన్న చైతన్య శక్తి, నీకు ఇచ్చినటువంటి సిరి సంపదలకు కృతజ్ఞతగా కృతజ్ఞత చూపిస్తూ అలా నిద్రలోకి జారుకో. సో ఈ మూడు స్టెప్స్ని వీలైనంతగా ప్రాక్టీస్ చేస్తూ ఉండు అని సలహా ఇచ్చాడు. ఫస్ట్ది ఏంటంటే, నీలోనే ఉన్న శక్తి, నీలోనే ఉన్న శక్తి అన్ని అవసరాలు తీర్చుకు అన్ని అవసరాలు తీరుస్తూ ఉంటుంది. నీలోనే ఉన్న శక్తి, ఆ శక్తిని భావిస్తూ ఆ శక్తికి నా అవసరాలన్నీ కూడా తెలుసు, అది నా అవసరాలన్నింటినీ తీరుస్తుంది అని ఒక చిన్న నమ్మకం. సో సెకండ్ పాయింట్, స్టోర్ చాలా అద్భుతంగా ఇంప్రూవ్ అవుతుంది, సేల్స్ పెరుగుతున్నాయని ఒక చిన్న భావన, ఒక చిన్న ఊహ. మూడోది కృతజ్ఞత. సో ఉన్నదానికి ఆ రోజు ఆ రోజులో ఎన్ని సేల్స్ జరిగినా సరే, ఎలా ఉన్నా కూడా ఆ రోజు జరిగిన మంచి విషయాల్ని తలుచుకుంటూ దానికి కృతజ్ఞత చెప్తూ మంచిగా నిద్రలోకి జారుకోవడం.
సో ఈ మూడు సూత్రాలని అతను చాలా నిజాయితీగా అనుసరించాడు. అతి త్వరలోనే అనూహ్యమైన రీతిలో అతను చాలా డబ్బు సంపాదించాడు. సో తర్వాత ఈ ఈ కింద సందేశాన్ని అతను డెస్క్ మీద పెట్టుకున్నాడట. సో అతను డెస్క్ మీద పెట్టుకున్నటువంటి ఆ వాక్యం ఏంటంటే, అయితే ఇది బైబిల్లో ఉన్న ఒక విషయము. సో ఇది మతానికి సంబంధించిన విషయంలాగా చూడకండి, ఇందులో ఉన్న ఎసెన్స్ని, సారాన్ని అర్థం చేసుకుంటూ దీన్ని మీ హృదయంలో పోనివ్వండి. నిర్జనమై బీడువారిన భూమి సంతసిస్తుంది, సంతసిస్తుంది అంటే మేబీ సంతోషిస్తుంది అని కావచ్చు. ఎడారి సంతోషంతో పులకించి గులాబీలా వికసిస్తుంది. అంటే ఇది బహుశా నేను ఇది ఇలా అర్థం చేసుకుంటున్నాను, ఇది సరైందో కాదో నాకు కూడా తెలియదు. ఎడారి అంటే సో బాగా ఎండిపోయింది కదా, అంటే కష్టాల్లో నష్టాల్లో ఉండి పూర్తిగా ఎంత నష్టపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా అది మళ్ళీ పులకించుతుంది, గులాబీలా వికసిస్తుంది. అంటే మనం ఎంత కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మళ్ళీ మన జీవితానికి మంచి రోజులు వస్తాయి అనే భావననేమో. సో మీరు ఎలాంటి కష్టాల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఖచ్చితంగా మీలో ఉన్న శక్తిని మీద, మీలో ఉన్న అనంతమైన శక్తి మీద కనుక మీరు దృష్టి పెట్టినట్టయితే ఖచ్చితంగా మీ జీవితంలో అన్ని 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 మెరుగవుతాయి, అన్ని ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ Joseph మర్ఫీ చెప్తున్నాడు, ఈ మధ్య అతను నాతో అన్నాడు, అంటే ఆ బిజినెస్ పర్సన్ అన్నాడట ఈ రకంగా, ఇదిగో ఇంతకుముందు నా మనసంతా కూడా ఎడారిలాగా ఉండే, అజ్ఞానము, భయము, టెన్షను, కంగారు కంగారు, భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నో అపోహలతో, భయాలతో నిండిపోయింది. సో నేను నా జీవితం దేనికి పనికి రాకుండా నా జీవితం దేనికి పనికి రాకుండా అయిపోతుందేమో అని భయపడ్డాను. ఇలాంటి ఎన్నో విషయాలు అంటే కలుపు మొక్కలు నా మనసులో పెరుగుతూ ఉండేవి. కానీ ఇప్పుడు నా మనసులో ఒక ఆనందం, ప్రశాంతత, ధైర్యం ఉంది. నేను విజయం వైపుగా సాగుతున్నట్టుగా, సమృద్ధి వైపు సాగుతున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పాడట. ఇక్కడ ఒక అద్భుతమైన వాక్యం ఉందండి. అదేంటంటే, జనరల్గా మన మనసులో ఎప్పుడు కాంపిటీషను, లిమిటెడ్ అంత అయిపోతాయి అనే భావనతో చాలామంది ఉంటారు కదా. బట్ ప్రకృతి అపరిమితమైంది, ఉదారమైనది. సో ఇప్పుడు మన కంటికి కనిపించే వనరులన్నీ కూడా ఎంత వాడినా కూడా తరగవు. అనంతమైన వనరులు, ఎంతకీ తరగనివి. ఇది ఎంతకీ ఎండిపోని ఓ నీటి ఊట. ఓకే, సో ఈ విషయంలో ప్రతిదీ కూడా సమృద్ధిగా ఉంది, అనంతంగా ఉంది. సో పరిమితత్వం అనేది మనసులో మాత్రమే ఉంది, అది ఈ విశ్వంలో, ఈ ప్రకృతిలో లేదు అది. సో మన మనసులో కనుక ఆ పరిమితత్వం అంటే లిమిటేషన్ ఉండడం మూలాన మన లైఫ్లో ఆ లిమిటేషన్స్ ఎక్స్పీరియన్స్ అవుతున్నాం.
సో తరగని సంపద ఉంది. సో మనలో ఉన్న అనంతమైన ఆ సంపద, ఆ తరగని సంపద మనలో ఉన్న అనంతమైన జ్ఞానం, అనంతమైన శక్తి. సో మనము మనలో ఉన్నటువంటి ఆ శక్తిని కనుక అనుభూతి చెందుతూ ఉంటే అది మన అవసరాలకి స్పందిస్తూ సో మన జీవితంలోకి డబ్బును ఒక ప్రవాహంలాగా వచ్చేలాగా చేస్తుంది అని.